గోపాలన్న కూడా థర్డ్ ప్రైజ్ యాభై ఒక్క వెయ్యి.
ఆ? వైబిఆర్ బుల్స్ పురుషోత్తం రెడ్డి గారు.
మరి చాలా సంతోషం. కొద్దిగా ముందుకు వచ్చి మన కార్యక్రమం ఇంకా విజయవంతం ఇంకా వచ్చే నేను కూడా సహకరిస్తానని చెప్పి మీ అందరూ కూడా మనవి చేస్తూ ముగిస్తాము.
ఆ. కేశపతి పురుషోత్తం రెడ్డి గారు. అదే.
ఇప్పుడు మట్టా చంద్రశేఖర్ గారిని ఈ బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించాల్సిందిగా కోరుతున్నాను. చంద్రశేఖర్. నరసింహారెడ్డి గారు.
నాదర్గుల్ గ్రామం, బాలాపూర్ మండలం, రంగారెడ్డి జిల్లా వారు ఆ యొక్క మొదటి బహుమతి లక్ష రూపాయలు స్వీకరించవలసిందిగా మిమ్మల్ని సాదరంగా డైరెక్ట్ ఆహ్వానిస్తున్నాం. ఆ యొక్క మొదటి బహుమతి ఇచ్చినటువంటి దాత శతాబ్ది టౌన్షిప్ అధినేత అయినటువంటి గౌరవ పెద్దలు శ్రీనివాస్ రెడ్డి అన్నగారి సహకారంతో ఆ యొక్క మొదటి బహుమతి లక్ష నూట పదహారు రూపాయలు ఇవ్వడం జరిగింది. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి మరి టీచర్. ఆ యొక్క సిరి సన్మానం జరుగుతుంది. గౌరవ శాసనసభ్యులైనటువంటి ఒక రైతు కుటుంబంలో జన్మించి ఈ యొక్క మూగజీవాల ప్రేమికుడైనటువంటి ఒక సౌమ్యునిగా గుర్తింపు తెచ్చుకున్నటువంటి వీర్లపల్లి శంకర్ గారి చేతుల మీదుగా అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు.
ఇది భైరవానా? అదే.
రెండవ బహుమతి సాధించిన వారు కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, కుంప్రమాపల్లి గ్రామం, ఆళ్లగడ్డ తాలూకా, నంద్యాల జిల్లా వారు. ఆ యొక్క రెండవ బహుమతి ఇచ్చినటువంటి మఠం చంద్రశేఖర్, గట్రా జగదీశ్వర్, మంచ కృష్ణయ్య, మాధవరెడ్డి, రవికాంత్, దేవేందర్ గారు, కుప్రవందన గ్రామం, సిరివెల్ల మండలం, ఆళ్లగడ్డ తాలూకా, నంద్యాల జిల్లా. రెండు ఆ యొక్క రెండవ బహుమతి ఇచ్చినటువంటి దాతలు మఠం చంద్రశేఖర్, గండ్రా జగదీశ్వర్, రమేష్ గారు, మంచి కృష్ణయ్య, మాధవరెడ్డి, రవికాంత్ గారు, కె దేవేందర్ గారు.
ఆ.
మూడవ బహుమతి సాధించిన వారు కటకం లక్ష్మణ్ కుమార్ గారు, ఎనగట్ల గ్రామం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారు. ఆ యొక్క మూడవ బహుమతి అన్న గోపాల్ రెడ్డి అన్న.
రెడ్డి శ్రవణన్న ఇద్దరు కలిసి రావాల్సిందిగా కోరుతున్నాం.
తెస్తారు మీరు ఎదురు పట్టుకోరండి. శుభ్రంగా అడగండి. కాళ్ళు బోళ్ళు మొత్తం షెడ్ కింద
శ్రవణన్న ప్రవీణ్ రెడ్డి దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అయ్యా ప్రైజ్ తెలుగు గారు.
బాబు నాలుగో బహుమతి పెనుమండ బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం అర్బన్ మండలం, అనంతపురం జిల్లా అండి. దాదాపుగా వీరు కూడా మూడు వందల కిలోమీటర్ల దూరం నుంచి కూడా మన కేశంపేటకు రావడం జరిగింది. ఐక బహుమతులు పైన
ఆయన శేఖర్ చేసిండు. ఏమి లాగవు అవి అవి కావాలి.
బైకని కుమార్ గారు, మల్లికార్జున మెడికల్ హాల్, బైకని పాండు, తలసాని ప్రవీణ్ రెడ్డి, మూడవ శేఖర్ గారు.
బయటికి రావాలని భయ- ఆయన భయపడవు నువ్వు.
ఏ సంవత్సరానికి ఇప్పటికే చాలా
ఊర్లో పదకొండు గంటల గుండు పెడితే ఏడు రౌండ్లు తెంగినాయనా? పదకొండు గంటల.
మనం వేడలేక.